Hello friends, welcome to police recruitment YouTube channel. ఇంకా ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి ఆ వెంటనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. ఫ్రెండ్స్, కానిస్టేబుల్ జీడీ నోటిఫికేషన్ని ఈ నెల ఇరవై ఏడవ తారీఖున విడుదల చేయనున్నారు. ఈ నెల ఇరవై ఏడవ తారీఖు నుంచే ఈ ఉద్యోగాలకి ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. కాకపోతే కానిస్టేబుల్ జీడీ ఉద్యోగాలకి కేవలం టెన్త్ క్లాస్ విద్యార్హత కలిగినటువంటి అభ్యర్థులందరూ కూడా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందండి. ఇకపోతే ఈ ఉద్యోగాలకి దరఖాస్తు చేసుకోవడానికి ఏజ్ ఎంత ఉండాలి, ఏజ్లో రిలాక్సేషన్ ఎంత వంటి పూర్తి వివరాలను ఈ వీడియో ద్వారా తెలుసుకున్నాం. ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరి వీడియోని ఎండ్ వరకు చూడండి. పూర్తి వివరాల్లోకి వెళ్ళే ముందుగా ఫ్రెండ్స్, ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఫుల్ కోర్స్ని తెలుగు విద్యార్థి యాప్ ద్వారా కేవలం త్రీ నైంటీ నైన్ రూపీస్కే అందించడం జరుగుతుంది. ఇందులో వీడియో క్లాసులు అవైలబుల్గా ఉంటాయి. మీరు ప్రిపేర్ అవ్వడానికి పీడిఎఫ్ ఫైల్స్ ఉంటాయి. అలాగే మీరు ప్రాక్టీస్ చేయడానికి టెస్టులు కూడా ఉంటాయి. ఫ్రెండ్స్, హైదరాబాద్లోని సీనియర్ మోస్ట్ ఫేమస్ ఫ్యాకల్టీస్తో క్లాసెస్ ఉంటాయి. యాప్కి సంబంధించినటువంటి లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఆ లింక్పై క్లిక్ చేసి యాప్ని మీ మొబైల్లో ఇన్స్టాల్ చేసుకొని మీ మొబైల్ నెంబర్ ద్వారా లాగిన్ అయినట్లయితే ఫస్ట్ పేజ్లో క్రింద వైపున స్టోర్ అనేసి ఒక ఆప్షన్ ఉంటుంది. ఆ ఆప్షన్పై క్లిక్ చేసినట్లయితే యాప్లో ఉన్నటువంటి మొత్తం కోర్సెస్ అన్ని కనిపిస్తాయి. తర్వాత మీకు కావాల్సినటువంటి కోర్స్పై క్లిక్ చేసి ఆ కోర్సుకు సంబంధించినటువంటి కంటెంట్ అంతా చెక్ చేసుకొని బై now అనే ఆప్షన్పై క్లిక్ చేసి కోర్స్ని బై చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, కానిస్టేబుల్ జీడీకి సంబంధించినటువంటి ఉద్యోగాలకి, ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్ ఉద్యోగాలకి పద్దెనిమిది నుంచి ఇరవై మూడు సంవత్సరాల లోపు ఉన్నటువంటి అభ్యర్థులందరూ కూడా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. స్టాఫ్ సెలక్షన్ కమిషన్ నుంచి నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఇవి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలండి. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలోని అన్ని జిల్లాల అభ్యర్థులందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. అలాగే ఆంధ్రప్రదేశ్ అభ్యర్థులు కూడా అందరూ కూడా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. తెలుగు లాంగ్వేజ్లో కూడా పరీక్ష ఉంటుంది. అలాగే ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులు ఇంగ్లీష్ లాంగ్వేజ్లో కూడా పరీక్షను రాసేదానికి అవకాశం అయితే ఉంటుందండి. కేవలం పదవ తరగతి పాస్ అయినటువంటి సర్టిఫికేట్ మీ దగ్గర ఉంటే చాలు, దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. పోతే ఏజ్ వచ్చేసి పద్దెనిమిది నుంచి ఇరవై మూడు సంవత్సరాల లోపు ఉన్నటువంటి అభ్యర్థులందరూ కూడా ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఏజ్లో రిలాక్సేషన్ కూడా ఉంటుందండి. ఎస్సీ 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 ఎస్టీ కేటగిరీకి సంబంధించినటువంటి అభ్యర్థులకు ఐదు సంవత్సరాలు, బీసీ కేటగిరీకి సంబంధించినటువంటి అభ్యర్థులకి మూడు సంవత్సరాల పాటు వయో పరిమితిలో సడలింపు అయితే ఉంటుందన్నమాట. అంటే ఇక్కడ ఓసీ అభ్యర్థులేమో పద్దెనిమిది నుంచి ఇరవై మూడు సంవత్సరాల లోపు ఉన్నటువంటి వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. బీసీ అభ్యర్థులేమో పద్దెనిమిది నుంచి ఇరవై ఆరు సంవత్సరాల లోపు ఉన్నటువంటి అభ్యర్థులందరూ కూడా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. అలాగే ఎస్సీ ఎస్టీ కేటగిరీ అభ్యర్థులేమో పద్దెనిమిది నుంచి ఇరవై ఎనిమిది సంవత్సరాల లోపు ఉన్నటువంటి అభ్యర్థులందరూ కూడా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందండి. ఇవి ఏజ్కి సంబంధించి ఏజ్లో రిలాక్సేషన్ సంబంధించినటువంటి వివరాలు. ఈ అర్హతలు ఉన్నటువంటి అభ్యర్థులందరూ కూడా ఈ ఉద్యోగాలకి దరఖాస్తు చేసుకోవడానికి ఈ ఏజ్ ఇది ఈ ఏజ్ ఉన్నటువంటి అభ్యర్థులందరూ కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, మన తెలుగు విద్యార్థి యాప్ ద్వారా ఇప్పుడే కోర్స్ తీసుకునేసి ప్రిపేర్ అయ్యే ప్రయత్నం అయితే చేయండి. హైదరాబాద్లోని సీనియర్ మోస్ట్ ఫేమస్ ఫ్యాకల్టీస్తో క్లాసెస్ అయితే ఉంటాయండి. ఆఫర్ త్వరలోనే ముగుస్తుంది. ప్రస్తుతానికి కేవలం త్రీ నైంటీ నైన్ రూపీస్కే ఈ ఫుల్ కోర్స్ని ఫుల్ కోర్స్ ప్లస్ టెస్ట్ సిరీస్ని అందించడం అయితే జరుగుతుంది.